A four C all for Christ.
భయభక్తులు కలిగి యెహోవాను సేవించుడి, గడగడ వణకుచు సంతోషించుడి. కీర్తనలు రెండు పదకొండు. ప్రార్థన. ప్రేమమయుడా, కృపామయుడా, పరలోకమందున్న మా తండ్రి, మహిమగల మీ నామమునకు స్తోత్రములు దేవా. అయ్యా, మీకు భయపడక ఇష్టానుసారంగా జీవించి మీకు విరోధంగా పాపం చేశాము. మమ్మల్ని కరుణించండి, క్షమించండి తండ్రి. మీ యందు భయభక్తులు కలిగి అన్ని విషయాలలో మీ యందు భయం కలిగి ఉండే బుద్ధిని మాకు ఇవ్వండి తండ్రి. వ్యర్థమైన వాటికి భయపడకుండా మమ్మల్ని వృద్ధి చేసే దేవుడైన మీకు భయపడి మిమ్మల్ని సేవిస్తూ మీ ఆజ్ఞలు అనుసరించి జీవిస్తూ ఈ లోకంలో సంతోషంగా సమాధానంగా జీవించే ధన్యత ఇవ్వమని వేడుకుంటూ, నిమిషమాత్రమే కోపం చూపి నిత్యము ప్రేమను చూపే నిత్యదేవుడైన మీకే స్తుతులు చెల్లించుకుంటూ, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అన్న విశ్వాసంతో యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి పొందుకున్నాము పరమ తండ్రి. ఆమేన్.